Hi friends, welcome back to my channel bannuru PriyadharshiniReddy royals. నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లైక్ చేయండి, నచ్చితే కామెంట్ గుడ్గా పెట్టండి. అందరూ బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను కూడా సూపర్ ఉన్నాను. మా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా పాప. నెక్స్ట్ మా పాపకి ఆరోగ్యశ్రీ కార్డుకి వెళ్తున్నాం. అట్లనే బయటికి తీసుకెళ్ళండి అంటే టెంపుల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, దేవుడి దగ్గరికి. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నాడు అనమాట. మా హస్బెండ్ నేనే ఇంటి దగ్గర ఉన్నామన్నా. కొంచెం నాకు హెల్త్ వీక్గా ఉందని చెప్పేసి పాపను చూసుకుంటాడని, జలుబు దగ్గు ఎక్కువ వచ్చేసింది నాకు. పాపను చూసుకుంటూ ఇలా టెర్రస్ పైకి వచ్చినాం. ఎంత హ్యాపీగా ఉందో. లక్షలు పోగేసిన నగలు కొన్నా చీరలు కొన్నా రాని ఆనందం హస్బెండ్, ఫ్యామిలీ, పిల్లలతో ఉంటే వచ్చేసింది నాకు. మా హస్బెండ్ రెగ్యులర్గా ఇంటి దగ్గర ఉండడం కష్టం ఫ్రెండ్స్. ఇక్కడ జాబ్స్ అంటే మీకు తెలిసిందే కదా. అందులో గుడి అంటే ఇంక ఈయనే ముందు వెళ్ళి గుడి తాళాలు తెరవాల్సి ఉంటుంది, అన్నీ చేయాల్సి ఉంటుంది. సో సెలవులు కూడా ఎక్స్ట్రా ఇయ్యరు. మనం నార్మల్ జాబ్కి వెళ్తే ఆదివారం, సండే ఇట్లా సెలవులు ఇస్తారు కదా. ఏదో ఒక పండుగలు వస్తే. గుడికి పండుగలు వచ్చినా ఏమొచ్చినా సెలవులు దొరకడం కష్టం. అందుకని ఇంకొకటి మా పుట్టిల్లు అత్తింటిలో నాకు మాట్లాడడం తక్కువ, ఇంట్లోనే ఒక్కదాన్ని పాపను చూసుకుంటూ బోరు. అందుకని మా హస్బెండ్ ఇటు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు పండగలాగా ఉంటుంది, ఒక ఆనందంలాగా ఉంటుంది అనమాట ఆయన ఉన్నప్పుడు. అది చెప్తున్నాను. నా వాయిస్ పోయింది జలుబు చేసి. ఓకే, ఫేక్గా ఉండే పీపుల్స్ నాకు నచ్చరు ఫ్రెండ్స్. మా అత్తింటి సైడ్ కానీ మా అమ్మ సైడ్ కానీ నాతో మాట్లాడతారు, ఫోన్ కాల్స్ చేస్తుంటారు. వాళ్ళతో మాట్లాడినా నాకు అన్నీ గుర్తొస్తుంటాయి ఇలా బిహేవ్ చేశారని. అంటే నేను అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేను వాళ్ళతో మాటలు, వాళ్ళలాగా అంత జెన్యున్గా ఉంటాను నటించలేను, నాకు రాదు. అందుకని ఎక్కువ కాల్స్ అవి వాళ్ళు చేస్తున్నా నేను అటెండ్ చేయను. మా హస్బెండ్ నాకు మాట్లాడుతున్నా అన్నా కూడా ఏదో ఒక పని ఉందని చెప్పి తప్పించుకుంటుంటాను. అది చెప్తున్నాను అనమాట. జెన్యున్ పీపుల్స్తోనే మాట్లాడబుద్ధి అవుతుంది. ఇలా ఫేక్గా ఉండే చోట ఉండడం నాకు కష్టం అనిపిస్తుంది. మాట్లాడడానికి చాలామంది బంధువులు ఉన్నారు, చాలామంది అయిన వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల ఇండ్ల పక్కన కూడా పలకరిస్తుంటారు. నేను ఎక్కువ పలకరియను, ఎందుకంటే నాకు అమ్మవార్లు దేవుళ్ళ గుణాలు నచ్చుతాయి. ఇలా అసురుల్లా నడుచుకునే వాళ్ళు నచ్చరు ఫ్రెండ్స్. అందుకే నా మనస్తత్వం నాకు ఇలా ఉంది. అందుకే నేను అందరూ ఉన్న ఒంటరిలా ఫీల్ అవుతుంటాను. ఫ్రెండ్స్, మా బుడ్డిది చూడండి, మా బంగారు దుర్గమ్మ తల్లి అక్కడ ఆడుకుంటుంది. మా హస్బెండ్ వచ్చేసి ఇది ఏమంటారు, దూపరుపు పాడైపోయింది, పడేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. చూసారా ఫ్రెండ్స్, నా కోసం హాలిడే తీసుకొని అన్నీ ఏదో ఒక వర్క్ పెట్టుకున్నాడు. ఇవతల లేకపోతే ఇవతల చెట్లు పనులు, లేకపోతే ఇది అదొక పని చేస్తుంటాడు. నేను చేయమని చెప్పాను, ఆల్రెడీ నేను అన్నీ చేస్తూ ఉంటాను. మా అమ్మ నుంచి వచ్చాను కదా మన పుట్టింటికి పోయి, ఇంట్లో అంతా బూజు పెట్టిపోయి, అంట్లు అట్లే పాచి పెట్టిపోయి, అన్ని డ్రెస్సులు 20 జతలు ఇచ్చేసాడు. ఏది క్లీన్గా పెట్టుకుంటాడు. నేను వచ్చి చేసుకున్న అవన్నీ నేను రాకుంటే అట్లా పెట్టేస్తాడు. చూడండి, ఈరోజు సెలవు తీసుకొని నా కోసం మాట్లాడు, నాతో పాపతో గడుపు అంటే ఇలా ఏదో ఒక వర్క్ పెట్టుకుంటున్నాడు. ఇది ఎంతవరకు ధర్మం మీరే చెప్పండి.
ఇదే కొంచెం టైం, ఎలాగో డ్యూటీకి వెళ్ళిపోతావు, మాతో ఉండంటే ఏదో ఒక పని చేసుకుంటున్నావు, ఇది ధర్మం అనిపించుకోదండి, అమ్మవారు వస్తుంది నీకు కూడా. చూసారా ఫ్రెండ్స్, ఎంత అడుక్కున్నా కూడా ఏదో ఒక వర్క్ పెట్టుకుంటాడు. కనీసం పాపం చూసుకుంటే నాతో హ్యాపీగా ఉండొచ్చు కదా. అంటే ఎట్లా చెప్పాలి, అల్పబుద్ధి అని కాదు, కామం ఇది అని కాదు, అట్లీస్ట్ మాకు అమ్మ నాన్నలాగా అన్నీ ఆయనే చూసుకోవచ్చు కదా అని నా ఉద్దేశం. ఇలా ఏదో ఒక వర్క్ పెట్టుకుంటే పాప నేను ఇంక రోజు ఉన్నట్లే ఉంటుంది మాకు. అది చెప్తే అర్థం చేసుకోకున్నాడు. ఏమండి అది పడేయండి పక్కకి ఉన్నాం. చూసారా ఫ్రెండ్స్, పైన చూస్తే మబ్బైంది. ఆయన వర్క్ ఆయన చేసుకుంటున్నాడు. రోజు నేను పాప ఉన్నట్టే ఉంది, ఆయన మాత్రం ఉన్నట్టే లేదు. పాపతో ఇలా పైకి న్యాచురల్ ఫేస్ ఫ్రెండ్స్, నా న్యాచురల్ చూడని వాళ్ళు అదే నా పేర్లు పెట్టేవాళ్ళు చూసేయండి. ఇలా పైన మోడం మూసుకుని అయితే ఉంది, ఏమో పడొచ్చేమో. ఐషు అమ్మ వచ్చింది చూడు, ఐషు బంగారు చూడుకుంది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ఎన్ని పక్షులు గుంపుగా వెళ్తున్నాయో వాళ్ళ ఇంటికి. అంటే రాత్రి అయిపోతుంది కదా, ఇంటికి వెళ్తున్నాయి. నాట్ ఎంత బాగుందో. ఇంకొకటి ఐషు పైకి చూడు, ఐషు ఒక్కసారి చూడు బంగారు, దుర్గమ్మ తల్లి చూడాలి. ఐషు చూడు, అంత మా ఆయన లెక్కనే ఉంది అంటున్నారు ఫ్రెండ్స్. అట్లనే ఉంది పాప, కలర్ నాది మా ఆయనది ఫేస్ అంటున్నారు. ఫ్రెండ్స్ మా హస్బెండ్ ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాడు కదా, చెట్లు ఏమైనా కూరగాయలు కాస్తున్నాయని చూస్తున్నారు కదండి. మేము ఈ వీడియో తీసేది నెలకొకటి, వారానికి ఒకటి, 2 వారాలకు ఒకటి, అలా అన్నీ కలిపి ఒక వీడియోగా పెడతాను నేను. అది
ఫ్రెండ్స్ ఇక్కడ వాయిస్ ఇస్తున్నాను, ఇలా చెప్తున్నప్పుడు పాప ఏడిస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళాను, ఇది కూడా add చేశాను.
hi friends, welcome back to my channel Bannuru PriyadharshiniReddy royals. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా పాపకి ఆరోగ్యశ్రీ కార్డుకి వెళ్తున్నాను. మా హస్బెండ్ చూసుకుంటున్నాడు లేండి పాపని.
ఎన్నిసార్లైనా అనుకోకుండా ఆరోగ్యశ్రీ అనే వస్తుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అట్లనే.
మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కదా, అందుకని ఆధార్ కార్డు రావట్లేదు.
బాయ్. నా చిన్నూరి చిట్టి తల్లితో వెళ్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, వెంటనే ఎత్తుకున్నాను. కాకపోతే ఇప్పుడు వీడియోలో మాట్లాడుతున్నప్పుడు ఏడుస్తుంది నా బుజ్జి తల్లి, బంగారు దుర్గమ్మ తల్లి. దిష్టి తాగుతాను, మా హస్బెండ్ తిడుతున్నాడు, మా పాపని చూపాను. ఇప్పుడు బయలుదేరుతున్నాం. తాళం వేస్తుంటే కూడా ఎంత సతాయించింది ఫ్రెండ్స్, తాళం వేయలేక నేను చచ్చిపోయాను. ఎందుకంటే ఎంత వేయడానికి ట్రై చేస్తున్నా తాళం పడతలేదు బాబాయ్. వెళ్తున్నా కూడా రండి, వెళ్తున్నాం వెళ్తున్నాం, ఇప్పుడు బయలుదేరుతున్నాం బయలుదేరుతున్నాం.
వచ్చేసాం. ఇక్కడే ఆరోగ్యశ్రీ. మా పాపది ఇంతవరకు రావట్లేదు ఫ్రెండ్స్, తిరుగుతూనే ఉన్నాం. మా హస్బెండ్కి హాలిడే ఇచ్చినప్పుడు వెళ్ళాలి అని. ఇప్పుడు వచ్చిందేమో ట్రై చేయడానికి వచ్చాం. అట్లనే ఎక్కడికైనా గుడికి తీసుకెళ్ళండి, ఇంట్లోనే పాప ఉండి ఉండి అని చెప్తే వెళ్దామన్నాడు. మా హస్బెండ్ వచ్చేసి అక్కడికి వెళ్ళినాడు ఫ్రెండ్స్. అక్కడ ప్రాసెస్ అడుగుతున్నారు వాళ్ళని. బొమ్ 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 బొమ్. అషు. అషు డాడీ అక్కడ పని చేసుకుని వచ్చే వరకు మనం ఇక్కడ కూర్చుందాం. అషు అషు ఇక్కడ కూర్చుందాం నాన్న బంగారు, డాడీ వస్తాడు. డాడీ ఇక్కడనే దీంట్లో ఉన్నాడు. సో అక్కడ దిష్టి పెడుతున్నారులే, తల్లిదండ్రులు దిష్టే తగులుతుంది పాపకి అంటారు. అందుకని వాళ్ళు చూస్తున్నారు నిన్ను, ఎందుకు వచ్చిన గొడవ. ఇప్పుడు కూడా మా పాప కారు ఏమంటారు, ఆధార్ కార్డు కదా, ఆరోగ్యశ్రీ అంటున్నా అప్పటి నుంచి. ఆధార్ కార్డు రాలేదు ఫ్రెండ్స్, పొరపాటున అదే గుర్తొస్తుంది నాకు. నెక్స్ట్ ఇప్పుడు కూడా అడ్రస్లు రాంగ్ ఉన్నాయి, మళ్ళీ మీరు ప్రాసెస్ ఫస్ట్ కాడ నుంచి స్టార్ట్ చేయాలన్నారంట. వెయిట్ చేయాలి, మళ్ళీ ఎన్నిసార్లు రావాలో. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం తిరిగి. ఇలా ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుంది పాప కోసం. పసిపిల్ల కోసం కూడా చేయకున్నారు ఫ్రెండ్స్, ఎంత తిప్పుతున్నారు వీళ్ళు నిజంగా ఏంటో. ఇంకో మీ సేవ ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాము. అన్ని చోట్ల మూసేస్తున్నారు, అన్ని మీ సేవలో తిరిగినాం మేము నంద్యాల మొత్తం. ఇప్పుడు ఇది లాస్ట్, ఇంకా ఈడన్నా చేస్తారేమో అని హోప్స్తో వచ్చాము. గోబీ సెంటర్కి వచ్చాము, బాగా ఆకలిస్తుంది అంటే తీసుకొచ్చాడు. హస్బెండ్ గుడికి వెళ్దామంటే తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. దాక్షాయణి దేవి సిద్ధేశ్వర సమేత ఆవలయం దేవాలయం ఇలా ఉంటుంది. అంతా శివలింగాలే ఉంటాయి. మీ నాన్ననే ఉంటాడు శివుడు, మీ నాన్న అంటావు కదా అని చెప్పాడు అనమాట. లోపల వచ్చేసి ఇలా ఉంది. ఇంతసేపు నేను పాపను ఎత్తుకున్నాను, పడుకుందని మా హస్బెండ్కి ఇచ్చాను, బ్యాక్ పెయిన్ వస్తుందని.
వావ్!
సరస్వతి.
దేవుడు స్నేక్స్ దేవుడు ఇలా ఉన్నాడు. ఆంజనేయ స్వామి ఇక్కడ.
సరస్వతి దేవి ఉంది, సరస్వతి దేవి ఉంది.
లోపల ఇలా ఉంది.
ఒక చుట్టూనే తిరుగుతా ఉంటా, చుట్టూ తిరిగి పోదాం.
ఎటు చూసినా అంతా శివుడే అన్నట్లు ఉంది ఫ్రెండ్స్. కట్టించారు మొత్తం.
ఎక్కడెక్కడ వాటర్ కడగనీకి పైపులు పెట్టినారు. మూతలు తిప్పితే అన్ని నీళ్ళు కడిగేటట్టు దేవుని.
గ్రేట్. దేవుడు ఎప్పుడు గొప్పోడే కదండి.
లింగాలు తీసేటట్టు
అన్ని లింగాలే పెట్టారు కదా. వావ్,
తల మీద నీళ్ళు కూడా పడేటట్టు ఉంది పైపు కూడా.
నిజంగా సూపర్గా ఉంది. అంతా నాన్నని చూస్తున్నట్టే ఉంది.
సాయిబాబా బాబా
బాబా దేవుడా? ఓకే. పాప అయితే నిద్రపోయింది, బజ్జి ఉంది బంగారు తల్లి. మొత్తం ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లోడు మొక్కుతున్నాడు. మా తనుశ్రీ అంత ఉంటాడు అనుకుంటా. నాగమయ్య తండ్రులు. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. ఆమె సరస్వతి దేవత గారు. అమ్మవారు చూసారు ఫ్రెండ్స్ ఎంత ముద్దుగా ఉన్నారు. బాయ్ మా. నాన్న గుడి వచ్చేసి ఇలా ఉంది. ఓం నమః శివాయ నాన్న గుడి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి అనుకుంటున్నాను. ఇక్కడ నాన్న కొడుకులు వీళ్ళు, వినాయక స్వామి. ఇక్కడ వీళ్ళు ఇలా ఉన్నారు. ఇలా ఉన్నాడు. ఇక్కడ అమ్మవారు పక్కకి
తీసుకోమా.
ఈ అవ్వ ఆరతిస్తుంది.
తీయకంగా.
నువ్వు భక్తురాలువేనా? పూజారివా భక్తురాలువా?
స్వామికే భక్తురాలు ఇంకా.
అవునులే. ఈ అవ్వ పూజ చేస్తుంది. వెళ్ళు.
లోపలికి పోయింది.
ఎందుకు వెళ్ళకూడదు? మా నాన్న దగ్గరికి నేను వెళ్ళకుండా ఉండే ఎవరు నన్ను ఆపేది? ఇప్పుడు ఎవరి తరం కాదు. మా నాన్న దగ్గరికి నేను వెళ్తా. వీడియోలో నేనే అవ్వ నాతో బాగా పలకరించింది ఫ్రెండ్స్. హారతి తీసుకొని వస్తుంది. ఇప్పుడు విభూది పెట్టుకొని వచ్చుకున్నాను ఫ్రెండ్స్. కుంకుమ అయ్యో ఇందాక నాన్నని ముట్టుకున్నప్పుడు అంటినట్టుంది. ఏమండి ఏమండి ఇటు చూడు, మా ఆయనకు కూడా పెట్టిన విభూది, మా పాపకు కూడా పెట్టిన. కాబట్టి ఆచారం కూర్చున్నా. బాగుంది కదా నాన్న గుడికి వచ్చాక. నాన్న గుడికి మేము వచ్చేసాము ఆది దంపతుల్లాగే, కొత్త జంట కాదు కాదు 2 ఏళ్ళు అయింది.
మాట్లాడుతున్నాడు.
గుడి పక్కన కొంచెం మతి స్థిమితం లేని వ్యక్తి ఉన్నాడు ఫ్రెండ్స్, బాగానే పలకరిస్తున్నాడు నన్ను.
ఇట్లా ఉండాలి గుడిలో. గుడిలో గుడి అంటే ఇట్లా ఉండాలి.
నువ్వు ముక్కోలు రా, ముక్కోలు రా, ముక్కోలు రా.
బాగుందా?
గుడి అంటే ఇట్లా ఉండాలి మంచిగా.
చిన్నపిల్లలు ఉన్నారు, నాకు భలే ఇష్టం చిన్నపిల్లలు అంటే. మా రిషి అనంత వయసు ఒకరికి, తనుశ్రీ అంత ఒక పిల్లవాడు. ఇంకా వెళ్తామా? వెళ్దామా ఇంకా? రండి.
Photo
bye.
Photo.
కానీ అందరు కట్టించినారు, ఇంకా ఒక్కరనేది కాదు, అందరు చందాలు వేసుకొని కట్టించినారు. ఆ గుడి మటుకు లోపల గుడి మా ఊరైన గొల్లల పిల్లోడికి అది ఎక్కింది. ఆయన రాళ్ళు తోలిచ్చినాడు. రాళ్ళు తోలిచ్చింటే ఇంకా ఎట్లా చేసినామంట. ఇది కింది మట్టము మా శివనాయకుడి మట్టము
ఇతను అమాయకుడు ఫ్రెండ్, అంటే కొంచెం బుర్ర లేదు నాకు తెలియదు అది, ఇంకా అది అర్థం చేసుకోండి.
గుడి కట్టినారు.
కనిపించినా ఏం కాదు, భయపడే అవసరం లేదు. ఉండండి, ఇంకా వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. నువ్వు మబ్బు కనిపిస్తలేవబ్బా, నేను కనిపిస్తున్నావా? సరే తీయనులే. ఇప్పుడు ఇంటికి వచ్చేసాం కుదరను. వెంటనే నీళ్లు కొట్టి బయట ముగ్గు వేసేసాను ఫ్రెండ్స్. మార్నింగ్ వెంటనే లేలేను కదా, సో వాటర్ కూడా పడుతున్నాను అనమాట. పనులన్నీ చేసుకోవాలి తప్పదు, హౌస్ వైఫ్. పాపని పెట్టుకొని కొంచెం కష్టమే చేసుకోవాలంటే. ఇవతలేమో పాప ఆడుకుంటుంది, నేను ఇవతల వచ్చేసి ఇంకా వాటర్ పట్టి కిచెన్ అంట్లు తోమేసుకోవాలి, చాలా ఎక్కువ ఉన్నాయి. మా హస్బెండ్ కూడా నాకు సాయం చేస్తున్నాడు. ఏమండి టీ తాగుతారా? టీ చేసుకుంటున్నా ఉండండి. నీళ్ళు తీసుకొస్తున్నాడు ఫ్రెండ్స్. భయపడ్డాను నేను, ముగ్గు చూపిద్దామని వెళ్తే ఎదురు వచ్చేసాడు, భయపడ్డా.
నేను వేసిన ముగ్గు. ఎర్లీ మార్నింగ్ పాపతో ఆయన క్యారియర్ కట్టేయడం లేలేను కదా, ఒకవేళ లేచిన ముగ్గు వేయడం కష్టం కాబట్టి పండుగలు వచ్చినప్పుడు అందరూ రాత్రులు వేసేస్తారు కదా, అలా నేను ముందే సాయంత్రం కసుకొట్టేసి ఇలా ముగ్గేస్తాను. మా ఆయనకు అందరూ లేడీ ఫాలోవర్స్, I mean ఎట్లా చెప్పాలి తెలుగులో, అమ్మ తర్వాత అమ్మ లాంటి వాళ్ళు ఉంటారు కదా, క్యాస్ట్ ఏదైనా బంధం ఏదైనా అని ప్రేమగా ఆదరిస్తారని చెప్పాను కదా, అలా అమ్మ తర్వాత అమ్మ అలాగా ఉన్న ఆమెని కలవడానికి వెళ్తున్నాం మా అత్తని. ఇన్ని రోజులైంది పాపను చూసా, మీ ఆమెని చూస్తే రారా అని పిలుస్తుంటే ఒకతే ఉంది అని చెప్పి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సో మా హస్బెండ్ పాప అయితే ఇక్కడ బుజ్జి బంగారు అక్కడ ఆడుకుంటుంది. సో మళ్ళీ మా ఆయన సంప్రదాయంగా చీర కట్టుకో అంటే కట్టుకున్నాను నేను, నార్మల్ సరే బాయ్. అక్కడికి వెళ్ళాక మళ్ళీ వీడియో తీస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు, సరేనా? మధ్య మధ్యలో చెప్తున్నాను, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మిర్రర్లో నేను మా హస్బెండ్. ఫ్రెండ్స్ నేను రెడీ అవ్వలేదు.
తెచ్చుకునేది ఆమె ఇంట్లో ఏం లేదు కదా. చాలు నా సెల్.
ఇది కూడా చూపి, ఇక్కడ మా హస్బెండ్ బ్లాక్ డ్రెస్ చూపిస్తాను. Black, no makeup. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మా హస్బెండ్ని మా తెలిసిన వాళ్ళు అంటుంటారు కొండముచ్చు కోతులు, మీ భార్య మేకప్ వేసుకుంది అందుకే అట్లా ఉందని. ఈ ఐబ్రో ఒకటి వేస్తుంటానని చెప్తున్నాను మళ్ళీ, నేను న్యాచురల్ వైట్. Okay bye. ఇప్పుడు వెళ్తున్నాం, స్లిప్పర్స్ వేసుకుంటున్నాం. బాయ్. చేసాం షాప్కి.
వస్తుంది.
గామిని
పోయినా.
షాప్కి వచ్చేసాం.
ఆడికి వచ్చిన ఐసు?
దా అశో, దా దా, ఎవరాడా, దా వద్దురా షూ ఉంటావా అనే ఏడవకుంది నిజంగా, లేకపోతే ఏడుస్తుంది కొత్త వాళ్ళు అయితే.
టిఫిన్ కాడికి పోయింటే ఐసు
లలితమ్మక్క, ఓ లలితమ్మక్క.
నేనే పెద్దనా?
గాజులు, పాపకి బొమ్మలు. వస్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా హస్బెండ్ గారు, మీకు నచ్చినట్టే చీర కట్టుకొని, ఓకేనా? హ్యాపీ. ఇప్పుడు మళ్ళీ రెడీ, నేను మళ్ళీ అంట్లు తోముకోవాలి, పనులు ఉన్నాయి తల్లి. సరే బాయ్ ఫ్రెండ్స్.